భారతీయ వైద్య విధానాలంటే మొట్టమొదటి నుండి స్వతంత్ర భారతావనిలో ఒక చిన్న చూపు, అవహేళన ఉంది. కొన్ని శతాబ్దాలుగా భారతదేశంలో ఉన్న అత్యంత అధునాతనమైన వైద్య విజ్ఞానం, ఎందుకంటే అత్యంత అధునాతనమైన వైద్య విజ్ఞానం భారతదేశంలో ఎంత ప్రాచీన కాలంలోనే అందుబాటులో ఉందంటే, శతాబ్దాల క్రితం సుశ్రుతుడు నిర్వచించిన శస్త్రచికిత్సా పద్ధతుల పద్ధతులను పరిశీలిస్తే నేటి అలోపతి శస్త్రచికిత్సా విధానాలకు దగ్గర దగ్గర సమానంగానే ఉన్నాయి. ఆ రోజుల్లో ఇంతటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం లేకపోయినా సుశ్రుతుడు శస్త్రచికిత్సలను చేశాడు, గాయాలను నయం చేయగలిగాడు. ఆ రోజు శస్త్రచికిత్స చేయడానికి పనిముట్లను వాడాడు. వాటి ద్వారా రోగాలను, ఈ ఆరోగ్యపరమైన రుగ్మతలను దూరం చేయగలిగాడు. ఆ సుశ్రుతుడు ఎన్ని శతాబ్దాల కిందటి వాడో మనందరికీ తెలిసింది. అదే సందర్భంలో ఇక్కడ లభించే సహజ సిద్ధమైన వనమూలికలు, ఇతరత్ర పదార్థాలతో మందులను తయారు చేసి రోగాలను, రుగ్మతలను కాపాడడానికి ఆయుర్వేదం ఎన్నో శతాబ్దాల కాలంగా భారతదేశంలో అందుబాటులో ఉంది. అలోపతి వైద్యం అన్నది తెలియని రోజుల్లో కూడా ఈ ఆయుర్వేదం ఎంతో చక్కగా పనిచేసిందని, శాస్త్రీయబద్ధంగా ఆయుర్వేద ఔషధాలు పనిచేస్తున్నాయని ఈరోజు రుజువు అవుతోంది. ఇలా ఆయుర్వేదమే కాకుండా భారతదేశంలో రకరకాల పద్ధతుల్లో ప్రత్యామ్నాయ వైద్య విధానాలు అందుబాటులో ఉన్నాయి. వాటన్నిటి గురించి కన్నా కూడా ఆయుర్వేదం శాస్త్రీయబద్ధంగా ఈరోజు రుజువు చేయబడుతున్న వైద్య పరిజ్ఞానం. ఇది ఎన్నో శతాబ్దాల క్రితం నుండి, అంటే ప్రాచీన కాలం నుండి భారతదేశంలో అందుబాటులో ఉంది. దీనిపై ఎన్నో పరిశోధనలు జరిగాయి, ఎన్నో గ్రంథాలు వెలువడ్డాయి. ఎందరో మహానుభావులు ఈ ఆయుర్వేద వైద్య విజ్ఞానాన్ని అవపోసన పట్టి దాని మీద గ్రంథాలను రచించి భవిష్యత్ తరాలకు అందించారు. ఇక అటు పిమ్మట అందుబాటులోకి వచ్చిన హోమియో కావచ్చు, యునానీ వైద్యం కావచ్చు, ఇలాంటి పలు ప్రత్యామ్నాయ వైద్య విధానాలు భారతదేశంలో చాలా సందర్భాల్లో పనిచేస్తున్నాయి. అల్లోపతి లాగా ఇవి పూర్తిగా అన్ని దేశాలు ఆమోదించబడిన వైద్య విధానాలు కాకపోవడమే ఇక్కడ వస్తున్న సమస్య. ఇవి భారతదేశంలో పుట్టి భారతీయుల ద్వారా భారతదేశంలో అమల్లో ఉన్న వైద్య విధానాలు కావడమే ఈరోజు వీటి పట్ల భారతదేశంలోని ప్రభుత్వాలు చులకనగా ఉండడం, వాటి అభివృద్ధిని పట్టించుకోవడం పోకపోవడం చేస్తున్నాయనడంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రపంచంలోని దేశాలన్నీ తమ దేశంలో అందుబాటులో ఉన్న వారసత్వ సంపదను గర్వంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. భారతదేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అది ఎందుకు జరగలేదో ఈరోజు ఒక పెద్ద చర్చనీయాంశం. అన్ని సబ్జెక్టులలో ఈ ధోరణి భారత ప్రభుత్వాలు అవలంబించాయి. అదే ధోరణితో ఆయుర్వేదాన్ని కూడా నిర్లక్ష్యం చేశాయి. ప్రస్తుతం గత పదేళ్లుగా ఉన్న భారతీయ జనతా పార్టీ కూడా ఈ ఆయుర్వేద విజ్ఞానాన్ని ముందుకు తీసుకెళ్లడానికి ఎలాంటి స్పష్టమైన చర్యలు తీసుకుందో పూర్తిగా అందరికీ తెలియని విషయం. తెలియజెప్పడానికి కూడా భారత ప్రభుత్వం ఎందుకో సందేహిస్తోంది, ఎందుకో బహిరంగంగా చర్యలు తీసుకోవడానికి వెనకాడుతోందనే చెప్పాలి. నానాటికి పెరుగుతున్న జనాభా జనాభా అవసరాలకు తగినట్లుగా అల్లోపతి వైద్యులు అందుబాటులో లేని సమ సమయంలో ఆయుర్వేదం లాంటి ప్రత్యామ్నాయ వైద్య విధానాలను చులకన చేయడం మాని వాటిలోని నిజమైన శాస్త్రీయ సంపదను వెలికిలోనికి తీసుకుని వచ్చి వాటిని వినియోగించుకోగలిగితే ఈరోజు భారతదేశ ప్రజలందరికీ కనీస వైద్యం అందించడానికి వీలవుతుంది. ఇప్పటికైనా శతాబ్దాల కాల ఈ సాంస్కృతిక వారసత్వాన్ని, ఈ విజ్ఞానాన్ని భారతదేశ ప్రభుత్వం వెలుగులోనికి తీసుకుని రావాలి. ఆయుర్వేద కళాశాలలను బలిష్టం చేయాలి. ఆ కళాశాలలకు అవసరమైన హంగులు సమకూర్చాలి. ఆ కళాశాలల సంఖ్య పెంచాలి. ఆ కళాశాలల్లో పరిశోధనలను ప్రోత్సహించాలి. ఇవన్నీ చేయగలిగిన రోజే ఈ ఆయుర్వేదం మరలా పునర్వైభవాన్ని సాధిస్తుంది. ఒకవేళ ఇందులో ప్రభుత్వం తాము నిధులు వెచ్చించడానికి ఇబ్బందులున్నాయని బహిరంగంగా ప్రకటిస్తే ఈరోజు ఎందరో దాతలు, ఎందరో ఉదారులు దీనిపై దృష్టి సారించడానికి వీలవుతుంది, ముందుకు వస్తారు కూడా. ఆ దిశగానన్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి కేంద్రీకరించాలి. ఈ విజ్ఞానంపై పనిచేసేవారిని, పరిశోధనలు చేసేవారిని, చదువుకోవాలనుకునే వాళ్ళని, దానిని వినియోగించుకోవాలనుకునే వాళ్ళని ప్రోత్సహిస్తే వాళ్లే ముందుకు వచ్చి ఈ విజ్ఞానాన్ని మరింత ముందుకు తీసుకొస్తారు. మన చరిత్రను పరిశీలిస్తే ఎవరి సహాయం, ఏ ప్రభుత్వ సహాయం లేకుండా ఈ విజ్ఞానం ఇన్నాళ్ళు మనుగడ సాగించిందంటే దీనిపై అభిమానం ఉన్న ప్రజలే కారణం. ఇప్పటికైనా తాము ఏమీ చేయలేమనుకొని భారతదేశ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అనుకుంటే ఇలాంటి వారిని ఎన్నిట్లోనూ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్గా మాట్ పార్ట్నర్షిప్లు మాట్లాడే ఈ ప్రభుత్వాలు ఈ విషయంలో కూడా మాట్లాడి అందుకు అవసరమైన వాతావరణాన్ని కల్పించగలిగితే, చట్టాలను చేయగలిగితే ఈ విజ్ఞానం ముందుకెళ్ళడానికి వీలవుతుంది. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం దృష్టి సారిస్తుందని ఆశిద్దాం.